నేను ఈ నేను ఈ సంఘానికి ఇప్పుడు నా నాలుగోసారి రావటం. నేను మొదటిసారి వచ్చినప్పుడు ఏ- ఆ పాస్టర్ గారు చెప్పిన వాక్యం నాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ టూ సెకండ్ టైం వచ్చాను. సెకండ్ టైం వచ్చినప్పుడు మీరు నాకు ఒక వాక్యం బాగా చాలా నచ్చింది. తొంభై అడుగుల వరకు ప్రయత్నించి లాస్ట్ పది అడుగులు మీరు వేస్ట్ చేయొద్దు, జాగ్రత్త పడండి అన్నారు. నేను అది అదే దృష్టిలో ఉంది నాకు ఫస్ట్ నుంచి. ఇక అక్కడి నుంచి నేను ఇక యే- యేసు ప్రభు గారిని ఈ ప్రార్థిస్తూ ఉన్నాను. అయి- అయితే నాకు చాలా ఇక్కడ చాలా మంచి జరిగింది. అదేంటో చెప్ చెప్తాను. స- నేను నాకు నేను యాక్చువల్గా హిందువుని. నాకు తెలుసో తెలియకో పాస్టర్ గారి కాళ్ళు పట్టుకున్నాను. నాకు ఆ, అట్లా పట్టుకోవద్దని వెనక్కి వెళ్ళారు. అయితే ఆ నెక్స్ట్ ఆయన కాళ్ళు పట్టుకున్న పది రోజులకే నాకు నెంబర్ వన్ జాబ్ వచ్చింది. అది అదేంటో చెప్తాను. నాకు ఇప్పుడు ఆ, కాబోయే ఎంపీ పార్లమెంటు డాక్టర్ చంద్రశేఖర్ గారి దగ్గర పిఏ పోస్ట్ వచ్చింది. నేను నేను ఎక్కువగా ప్రయత్నించింది కూడా ఏమీ లేదు. నేను ప్రయత్నించిందల్లా ఈ సంఘానికి రావటము. ఈ సంఘానికి వచ్చిన నాలుగోసారి పాస్టర్ గారి దయ వల్ల, యేసు ప్రభు దయ వలన నాకు నాకు ఈ పోస్టు సంక్రమించింది. నేను ఈ సంఘానికి కూడా ఏ- మేలు చేయాలనుకుంటున్నాను నేను కూడా.